నటులు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, ముఖ్యంగా అత్యద్భుతమైనటువంటి అచ్చ తెలుగు నటులు ఎవరైనా ఉన్నారు అంటే కోట శ్రీనివాసరావు గారి పేరే ప్రప్రథమంగా చెప్పుకోవచ్చు. మరి ఆయన మన మధ్య లేరు, ఈ తెల్లవారుజామున మరణించారు. సినీ ప్రముఖుల నుంచి కానీ మొత్తం అంతా కూడా ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఏంటి situation?
Thank you Ramana. Kota Srinivasarao గారు గతంలో కృష్ణా జిల్లాగా ఉండే కంకిపాడు గ్రామంలో నివసించారు, కంకిపాడు గ్రామంలోనే జన్మించారు. మనకి విజయవాడకి ఇది పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అనంతరం అక్కడి నుంచి కూడా పంతొమ్మిది వందల నలభై రెండులో ఆయన జన్మించినప్పటికీ ఆయన తండ్రి అక్కడ ప్రముఖ వైద్యుడిగా పనిచేస్తుండేవారు. అంటే మొదట్లో తండ్రితో పాటుగా ఈ ఆయుర్వేద వైద్యం వాళ్ళ తండ్రికి చేసినప్పుడు కూడా ఈ ఆయుర్వేద వైద్యుడిగాని ఎదగాలని అనుకున్నప్పటికీ కానీ ఈ ప్రాంతంలో అంటే ఈ సినిమా రంగాన్ని ఆకర్షింపజేసే నాటక రంగం కూడా ఎక్కువగా ఉండేది. ఆయన ఇక్కడ ఈ స్కూల్ నుంచి కూడా, కంకిపాడు స్కూల్ నుంచి కూడా పలు నాటకాల్లో కూడా నటించడం కూడా జరిగింది. అనంతరం సినిమా రంగానికి వచ్చినాక అక్కడ సినీ ప్రముఖులతో పరిచయాలు కూడా ఉన్నాయి. అంటే ఒక విలక్షణమైన నటుడు తో పాటుగా మీరు చెప్తున్నట్లుగా ఏ పాత్రలో అయినా ఇమిడిపోయినట్టుగా మనం కోట శ్రీనివాసరావు గారిని చెప్పుకోవచ్చు. మనం అదే వెంకటేష్ గారు నటించిన ఒక శత్రు సినిమా చూస్తే అప్పట్లోనే ఈ శత్రు సినిమాలోనే కోట శ్రీనివాసరావు నటించిన నటన అద్భుత అత్యద్భుతంగా ఉంది. ఒక్కటే కాకుండా అంటే ఏ పాత్రలో అయినా అంటే సినిమా సాంఘిక పాత్రలో కానీ అలాగే పౌరాణిక పాత్రలో కానీ ఇమిడిపోయే సంఘటనలు మనం చూసే ఉంటాం. ఎమ్మెల్యే లాంటి చిత్రంలో కూడా ఆ యముడు పాత్రగా పోషించి అత్యద్భుతంగా ఆయన పండించగలిగారు. ప్రతి దాంట్లో కూడా అంటే కోటా శ్రీనివాసరావు అంటే ఒక కోట అంటే మార్కు, అంటే కోటా శ్రీనివాసరావు అనే కంటే కూడా ఆయన అరే కోటా నటించాడా, కోటా ఉన్నాడు, కోటాను చూస్తాను కన్నా ఆ సినిమాకి వెళ్దాం అని చెప్పేసి కూడా చాలా మంది పబ్లిక్ అంటే హీరో కంటే కూడా ఎక్కువ ఇమేజ్, అంటే ఆయన విలన్గా నటించినప్పటికీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించినప్పటికీ, ఒక తండ్రిగా నటించినప్పటికీ, అట్లాగే ఒక అత్యంత హాస్యాద్భుతమైన నాటిలో నటించినప్పుడు కూడా చాలా విలక్షణమైన నటన ఆయనకు ఉండేది. అంటే ఒక సినిమాకి మరొక సినిమాకి పోల్చుకుంటే కనుక ఎక్కడ కూడా అంటే ఒక పాత్రలో కోట శ్రీనివాసరావు రాజకీయ నాయకుడిగా